అందరికీ నమస్కారం అండి. నేను ఈ బాలామృతంతో కింది వీడియోలో అట్టు పోసుకొని తిన్నాము. ఇప్పుడు వడియాలు అయితే పెడుతున్నాము. వడియాలు ఎండాకాలము ఇలాగే ప్యాకెట్లు నెలకు ఒక ప్యాకెట్ వస్తుంటుంది కాబట్టి మనకు అంగన్వాడీ కేంద్రాల నుంచి పిల్లలకి ఐదు సంవత్సరాల లోపు పిల్లలకి ఇలాంటి బాలామృతము అనేది ఒక పౌడర్ అనేది ఇస్తుంటారు. ఆ పౌడర్ మనం ఏ రకంగా ఉపయోగించుకోవాలి, పిల్లలకి ఏ రకంగా పెడితే ఇష్టంగా తింటారు అనేది మనం ఒక తెలుసుకొని పిల్లలకి రుచికరంగా అప్పుడప్పుడు వర్షాలు పడ్డా అలా బాగా వేయించి ఇస్తే కరకర తింటూ ఎంజాయ్ చేస్తారు. బాలామృతం అనేది మనకు అంగన్వాడీ సెంటర్లో ఇస్తున్నారు అని చెప్పాను కదా. ఆ పిల్లలు చిన్న పిల్లలకండి, ఐదు సంవత్సరాల లోపల పిల్లల వరకే ఇస్తారు. అది కూడా మనం పిల్లలను పేర్లను అంగన్వాడీలో నమోదు చేసుకుంటేనే ఇస్తారు. లేకపోతే ఎవరికంటే వాళ్ళకు ఈ ఈ పదార్థాలు ఇవ్వరు. ఈ పొడిలో చాలా విటమిన్స్, ప్రోటీన్స్, పిల్లలకి చిన్న పిల్లలకి కావాల్సిన అన్ని విటమిన్స్ ఇందులోనే ఉంటాయి. గవర్నమెంటు ఇస్తుంది అన్ అంటే మనకు అంత తేలిక కాదు కదా. అన్నీ చూసుకొని అన్నీ పిల్లలకి ఏమి బలాన్ని ఇస్తాయి, ఏమి విటమిన్స్ కావాలి అనేది తెలుసుకొని పొడి పొడి అయితే తయారు చేసి ఇస్తున్నారు కదా. ఆ పొడిని నేను ఈరోజు వడియాలుగా పెడుతున్నాను. ఎందుకంటే పిల్లలు ఇష్టంగా కూడా తింటారు. ఒక్క గ్లాసు, ఆ గ్లాసు రవ్వకు ఆరు గ్లాసులు వాటర్ పోసి బాగా మరిగించి కొద్దిగా సాల్ట్ వేసి ఆ వాటర్లో ముందుగా మరిగించుకోవాలి. ఒక గంట ముందు ఒక గ్లాసు ఈ పొడిని ఒక పక్క బౌ వేరే బౌల్లో ఒక గ్లాసు పొడిని అయితే వేసి వాటర్ వేసి కలుపుకోవాలి. ఒక గ్లాస్ వాటరు ఒక గ్లాస్ పొడికి కలిపి పెట్టుకుంటే బాగా మెత్తగా నానుతుంది అనమాట. కొద్దిగా రవ్వ రవ్వగా ఉంటుంది కాబట్టి నానుతుంది. తర్వాత మనం ఎసరు పెట్టి బాగా ఇలా మనకు వడియాలు పెట్టే వీలుగా తయారు చేసుకుంటే చక్కగా వడియాలు అనేది తయారవుతుంది. ఒక్క గ్లాసు రవ్వకి ఒక ఆరు గ్లాసులు వాటరు, ఒక గ్లాసు పిండి కలుపుకోవడానికి ఉపయోగించు మొత్తం ఏడు గ్లాసులు పడతాయి నీళ్ళు. నేను పర్ఫెక్ట్గా చెప్తున్నాను కొల కొలతలు. కొద్దిగా అటు ఇటు ఏమి కాదండి. చక్కగా మనం ఇలా గరిటె పోస్తే మనం దేని మీద పేపర్ మీద కానీ ఒక కాటన్ గుడ్డ మీద కానీ వేస్తే చక్కగా వస్తాయి. ముద్దలు ముద్దగా పెట్టేది కాదండి, స్పూన్తో పోయాలి. అందుకనే లూజుగా ఏడు గ్లాసులు పడతాయి తడపడానికి, పిండి తడపడానికి ఒక గ్లాసు, ఆ తర్వాత ఆరు గ్లాసులు ఎసరు పెట్టి ఈ తడిపిన పిండిని దాంట్లో పోసి బాగా జిగురు వచ్చేంత వరకు ఉడకబెట్టాలి. జిగురు అంటే దిగు జిగురు అంటే పైన తేట వస్తుంది, మనం కలుపుతూ ఉంటే కొద్దిగా మీగడలాగా తేట వస్తుంది. అప్పుడే ఈ పిండి అనేది వడియాలకు రెడీ అయినట్లు మనం చూసుకొని దింపేసుకొని దాంట్లో కొద్దిగా కచ్చాపచ్చాగా దంచిన ఎండుమిర్చి, కొద్దిగా జీలకర్ర ఉంటే వాము కూడా వేసుకోవచ్చు. ఇలా పచ్చి కరివే కరివేపాకు వేసుకొని కలిపి పెట్టుకొని చల్లారిన తర్వాత మనం గుడ్డ పైన కానీ ప్లాస్టిక్ పేపర్ మీద కానీ వేసుకుంటే చక్కగా వడియాలు అనేది బాగా వస్తాయి. ఈ ఎండాకాలం కదా, ఈజీగా చేసుకోవచ్చు ఈ పనులు. ఉదయం పూట పది తొమ్మిది గంటలు పది గంటల వరకు ఇవి పోసామనుకోండి, మధ్యాహ్నం వరకు ఎండిపోతాయి. అంత తొందరగా ఎండిపోతాయి అన్నమాట. ఎందుకంటే పలసగా పోస్తాం కాబట్టి, ఎండ కూడా బాగా ఉంటుంది కాబట్టి బాగా తొందరగా ఈజీగా ఎండిపోతాయి. సాయంకాలం వరకు మనం గుడ్డ నుంచి వేరు చేసేసుకోవచ్చు. అలా ఈరోజు నేనైతే ఈ బాలామృతంతో ఇలాంటి వడియాలు అయితే పెడుతున్నాను. మీరు కూడా మీ ఇంట్లో ఇలాంటి పదార్థాలు వస్తూ ఉంటే ఇలా పిల్లలు ఇలా పెడితే తినరు కాబట్టి ఇలా ఉపయోగించుకోండి. నేను చెప్పినట్లుగా కొలతలుగా కొలతలు చేసుకొని ఇలా పిండిని తయారు చేసుకొని చక్కగా ఒక గుడ్డ పరుచుకొని దాంట్లో వడియాలు చేసుకోండి, వడియాలు పెట్టుకోండి. ఎండాకాలంలో తొందరగా వడియాలకు మనకు తొందరగా ఎండిపోయేది, ఈజీగా కూడా తొందరగా మధ్యాహ్నం వరకు ఆరిపోతాయి. తొమ్మిది పది గంటల వరకు ప్రిపేర్ చేసి పెట్టుకుంటే అది చల్లగా అయ్యే వరకు ఒక రెండు గంటలన్నా పడుతుంది. ఎందుకంటే కొద్దిగా చిక్కగా ఉంటుంది కాబట్టి లేటుగా చల్లగా అవుతుంది. చల్లగా అయిన తర్వాతనే పోసుకోవాలి. కొద్దిగా అప్పటికి కొద్దిగా చిక్కబడుతుంది అనమాట. ఇప్పుడు చూడండి, నేను వేస్తున్నాను, ఇట్లా వస్తాయి. ఇట్లా గరిటెతోటి పోసుకున్నారనుకోండి, మనము వరిపిండి వడియాలు ఎట్లా ఉంటాయో, తర్వాత స సగ్గుబియ్యం వడియాలు ఎట్లా పోస్తామో అలాగే తర్వాత బొంబాయి రవ్వతో కూడా వడియాలు ఇట్లానే చేసి పోస్తారు. సేమ్ కొలతలేనండి, ఏ పిండికైనా సేమ్ కొలతలే. నేను చెప్పిన కొలతలు మీకు చెప్పాను కదా, ఆ విధంగానే వేసుకోండి. పర్ఫెక్ట్గా వడియాలు అనేది ఇట్లా గరిటెతోటి పోయడానికి చక్కగా వస్తాయి. ఈ ఈ ఇలాంటి చూడండి, చూడు చిక్కగా ఎట్లా అయ్యిందో. కొద్దిగా మనం బాగా మసిలిన తర్వాత కొంచెం ఇలా ఈ సైజు ఈ ఈ రకంగా వచ్చినప్పుడు ఇంకా దింపేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇంకా వడియాలు మనం మామూలుగా వడియాలు పెట్టేసుకొని మన పని మనం చేసేసుకోవచ్చు. చక్కగా మధ్యాహ్నం వరకు పన్నెండు ఒంటి గంట వరకు ఆరిపోతాయండి. ఎందుకంటే కొద్దిగా పలసగా ఉంది కాబట్టి తొందరగా మంచి ఎండాకాలం ఎండలంటే ఎట్లా ఉంటాయి, చక్కగా ఎండిపోతాయి. ఇప్పుడు పేపర్ మీద కూడా వేస్తున్నాను చూడండి. అక్కడ నాకు మంచం మీద కాటన్ గుడ్డ మీద వేసాను, తర్వాత ఇక్కడ పేపర్ మీద కూడా వేస్తున్నాను. పిల్లలు కొద్దిగా నూనెలో వేయించి మా మామూలుగా వడియాలు ఎట్లా ఉంటాయో అట్లానే ఉంటాయండి. కొద్దిగా స్వీట్ కలిసి ఉంటుంది కాబట్టి తీ కొద్దిగా స్వీట్ స్వీట్గా కారం కారంగా కట్టా మిట్టా అంటారు చూడు, అలా ఉంటాయి. చక్కగా అందరూ ఎంజాయ్ చేయొచ్చు. సరదాగా కూర్చొని తినుకుంటూ కూడా మన మురుకులు చక్రాలు చెక్కలు తిన్నట్టుగా వేయించుకొని తింటే రుచి కూడా బాగుంటుంది. ఇలా పిల్లలకు చేసి పెడితే కూడా ఇది కూడా ఒక తిండి, ఒక చిరుతిండి అనుకోవాలి. చి పిల్లలు చిరుతిండి అడిగినప్పుడు ఏదో ఒకటి పెడతాం కాబట్టి ఇలాంటివి చేసి పెడితే అప్పుడప్పుడు వేయించి ఇస్తే పిల్లలు హ్యాపీగా తినేస్తారు. చూడండి, నేను నేను చేసే వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఏ రకమై ఏ రకము వీడియో చేసినా కూడా మీరు ఆదరిస్తేనే కదా నేను ఇంకా మంచి మంచి వీడియోలకు మీ ముందుకు వస్తూ ఉంటాను. ఏది చేసినా అండి పట్టుదల అనేది మనకు ఒకటి ముఖ్యంగా పట్టుదల అనేది ఉంటే మనకు ఇంకొకరు ఆదరిస్తున్నారా లేదా అనేది పక్కన పెడితే మన స్వయం కృషి ఎలా ఉంటుంది అనేదే చూపిస్తున్నాను నేను. కానీ మీరు చూస్తే మీరు చూస్తే కూడా మీరు కూడా ఇలాంటి ఉపయోగాలు మీరు కూడా చేసుకోవచ్చు. అందరికీ ఉపయోగపడుతుందని నేను చూపిస్తున్నాను. ఎలాంటి పని చేసినా కూడా ఎదుటివారికి రానప్పుడు మనని ఇంకొకరిని చూసి మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. అది స్వయంగా మన పుట్టుకలో రాదు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేర్చుకుంటూ ఉంటేనే మనకు చక్కగా అలవాటైపోతుంది. చక్కగా ఎండకు ఎండిపోతున్నాయి. హలో అందరికీ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అందరికీ నమస్కారం.